హాయ్ ఫ్రెండ్స్, మీ దగ్గర పెద్ద మొత్తంలో డబ్బులు ఉండి పెద్ద బిజినెస్ చేయాలి, కొత్తగా అంటే వేరే ఎవరు చెయ్యని ఒక బిజినెస్ మీ ప్రాంతంలో అంటే చూడండి, ఇటువంటి మెషినరీస్ పెట్టుకొని t-shirt printing పెట్టుకోవచ్చు అండి. అంటే t-shirts cloth మీద అంటే తయారు చేసే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు, దానిపైన రకరకాల డిజైన్స్ అనేది మీరు ప్రింట్ చేసి ఇస్తారన్నమాట. ఇది ఒక చాలా పెద్ద బిజినెస్. అంటే ఏదైతే గార్మెంట్స్ ఉన్న అంటే మీకు బట్టలు తయారీ సంస్థలు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న సంస్థలు ఉంటాయి చూడండి, వాళ్ళు మీకు ఆర్డర్ ఇస్తారన్నమాట. అంటే వాళ్ళ t-shirt మీ దగ్గరికి పంపిస్తారు. అదే పెద్ద పెద్ద తయారీ సంస్థలు అంటే వాళ్ళ దగ్గరే మిషనరీస్ ఉంటాయి, అన్నీ వాళ్ళే చేస్తారు. చిన్న చిన్న వాళ్ళు ఉంటారు చూడండి, అటువంటి వాళ్ళు మీకు ఇస్తారన్నమాట. రకరకాల లోగో, రకరకాల డిజైన్స్ అనేవి, అవి వాటర్లో వేసినా పోదు, ఓకేనా. దీన్ని అదే నార్మల్గా అనుకోండి హీట్ ప్రెస్ మిషన్ ఉంటుంది, అవి కాదు నేను చెప్పేది. మెషినరీస్ పెట్టుకొని మీకు ఇలా t-shirt printing machines ఉంటాయి, ఓకేనా.
అంటే
మీ దగ్గర ఉండే బడ్జెట్కి తగ్గట్టు తీసుకోండి. మీకు ఒక్కసారి గూగుల్లో T-shirt printing machine suppliers in India అని జస్ట్ మీరు టైప్ చేసినా లేకపోతే వాయిస్ టైప్ మీకు చేసినా కూడా అక్కడ రిజల్ట్స్ వస్తాయి, ఓకేనా. మీ దగ్గర ఉండే బడ్జెట్ ఎంత అనేది చూసుకొని డైరెక్ట్గా ఆ కంపెనీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోండి. మన అక్కడికి వెళ్ళిపోయి జస్ట్ డెమో చూపించమని అడగండి, లేకపోతే వాళ్ళు వేరే వాళ్ళకి సప్లై ఇచ్చి ఉంటారు, ఓకేనా. సో అక్కడికి వెళ్ళి చూడండి, అది ఎక్కడైనా తిరుపూర్ ఉండొచ్చు తమిళనాడులో, లేకపోతే సూరత్ ఉండొచ్చు, ఎక్కడైనా సరే ఫస్ట్ వెళ్ళి అది ఏ విధంగా పనిచేస్తుంది అవన్నీ చూడండి. చూసిన తర్వాత మీ ప్రాంతంలో ఇవి స్టార్ట్ చేసుకోవచ్చు, లేకపోతే హైదరాబాద్ లాంటి ప్రాంతంలో ఇవి పెట్టుకొని మీరు స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. సో అన్నీ మీకు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం ద్వారా మా దగ్గర ఇటువంటి సర్వీస్ ఉందని నిదానంగా మీ బిజినెస్ అనేది క్లిక్ అయిపోతుంది. కంటిన్యూగా ఉంటుందండి. t-shirts అనేది ప్రతి సంవత్సరం కోట్లలో తయారవుతూనే ఉంటుంది. ఇండియా మొత్తం 140 కోట్ల మంది జనాభా కనుక అన్ని t-shirts ప్లైన్ రాదు కదా, ప్రతి t-shirt ఏదో ఒక డిజైన్ ఉంటుంది. కనుక ఇది ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ. దీనిపైన మీరు కూడా గ్రౌండ్ రీసెర్చ్ చేయండి. నెక్స్ట్ మీకేమైనా ఈ బిజినెస్ మీద డౌట్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. రెండోది, మీకు ఎందుకు నేను మెషిన్ రేట్ చెప్పట్లేదంటే మెషిన్లో చాలా రకాలు ఉన్నాయండి. అంటే ఒక మీ దగ్గర ఉండే బడ్జెట్ని బట్టి మెషిన్ ఎంచుకోండి, ఓకేనా. నేను చెప్పిందే తీసుకోవాలని లేదు, కాస్ట్ అనేది మారుతుంది, దాంట్లో ఉండే ఫీచర్స్ని బట్టి మారుతూ ఉంటుంది. మీరు చూడండి, గూగుల్ చేస్తే మీకే అర్థమవుతుంది. వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎన్ని రకాల మెషినరీస్ ఉన్నాయి, ఏ బడ్జెట్లో ఉన్నాయంటే వాళ్ళే వాట్సాప్ చేస్తారు. కనుక దీనిపైన ఒక నెల రోజులు టైం తీసుకోండి, ఓకేనా. టైం తీసుకొని రీసెర్చ్ చేయండి. మీ దగ్గర డబ్బులు సరిపోకపోతే పార్ట్నర్షిప్ని అంటే తీసుకోండి. పార్ట్నర్షిప్లో ఒకే ఆలోచన కలిసిన వ్యక్తుల్ని మీరు పార్ట్నర్గా ఉంచుకోండి. ఒక 3 నెలలు మీరు మంచిగా టర్న్ ఓవర్ చేస్తే సిబిల్ స్కోర్ బాగుంటే బిజినెస్ లోన్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే టర్న్ ఓవర్ పెద్దగా ఉంటుంది కనుక పెద్ద మొత్తంలో బిజినెస్ లోన్ కూడా వస్తుంది. మంచి బిజినెస్ ఐడియా అండి ఇది. ప్లాన్ చేసి ముందడుగు వేయండి, సక్సెస్ కొడతారు.